అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో తొమ్మిదో అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. అది స్వర్గ నరకాల గురించి ఎలా వివరించారో తెలుసుకుందాము. అజామిలునికి స్వర్గానికి తీసుకుపోతూ ఉన్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. యమధర్మరాజుకు ఆజ్ఞ ప్రకారం వారు అజామిలుని ప్రాణం తీసుకుని పోవాల్సి ఉన్నది. తమ కార్యక్రమాలకి విష్ణుదూతలు అడ్డం వచ్చారు. వారి నిద్రించే శక్తి సామర్థ్యాలు లేకపోవటం వల్ల వారికి వెంబడించడం తప్పలేదు. ఆ విధంగా వెన్నంటి వస్తున్న యమదూతలను చూచిన విష్ణుదూతలు వాళ్ళతో, ఓ యమకింకరులారా, మీ స్వామికేమని ఆజ్ఞాపించాడు? యమదండనకు ఎవ్వరు అర్హుడు? పుణ్యాలను చెరిపే పాపాలేవి? ముందుగా మా మాటలన్నిటినీ మీరు ప్రత్యుత్తరం వినాలి అన్నారు. అప్పుడు యమదూతలు వినయంతో, పుణ్యాత్ములైన విష్ణుదూతలారా, మా మనవి వినండి. మా స్వామి ఈ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, అగ్ని, ఆకాశము, వాయువు, గోవు, చంద్రుడు, సంధ్యలు, పగలు దిక్కు, కాలము ఇవన్నీ మానవుల సత్కృత్యాలకు సాక్షులు. ఇవి మెల్లగా మానవుని అధర్మ కృత్యాలకు గమనిస్తూనే ఉంటాయి. అందువల్ల మానవుడు దండనార్హుడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు వేద మార్గం నుండి భ్రష్టుడవుతాడో, ఎవడు శృతిస్మృతులను దూషిస్తాడో, మంచివాళ్ళను నిందిస్తాడో, చెయ్యరాని పనులు చేస్తాడో అటువంటి వాడే యమదండనకు గురి అవుతాడు. వేద వేదాంగం లాంటి తెలిసి షట్కర్మలను ఆదరించే బ్రాహ్మణుని, అస్వస్థగా ఉన్న గురువును, కాలుతో తన్నిన వారికి, తల్లిదండ్రులను ద్వేషించిన వారిని ఈ ప్రభువు శిక్షిస్తారు. ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పే వారిని, ప్రాణహింస చేసేవారిని, విద్యుత్ ధర్మ పరిత్యాగం చేసిన వారిని యమధర్మరాజు దండించవలసి వస్తుంది. అందువల్ల యమపాపాలు చేసిన వాళ్ళంతా యమపూరికి చేరుకొనక తప్పదు. ఇచ్చి తీసుకునేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవాడు, దయాదాక్షిణ్యాలు సహనం లేనివాడు, పాపకర్మాశక్తులు పరుల భార్యలను పొందేవారు యమపూరిలో బాధలు అనుభవించవలసి వస్తుంది. ఎవడు ధనలాభం వల్ల కూట సాక్ష్యములు ఇస్తాడో, నాకంటే దాతలు ఇంకొకడు లేడు అని అహంభావానికి ఎవరు నమ్ముతాడో అటువంటి వాళ్ళు నరకాన్ని అనుభవించక తప్పదు. మిత్రదోషులు, ఎవరు లేని వాళ్ళు యమదండనార్హులు. పెండ్లిళ్ళు చెడగొట్టేవాళ్ళు, ఇతరుల సంపదలతో కులికేవాళ్ళు, పరుల పిల్లల్ని చూసి అసూయపడేవాళ్ళు, ఆడపిల్లను అమ్ముకొని కన్యాశుల్కం తీసుకొని జీవించేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకము పోయి తీరవలసిందే. కాలువలు, చెరువులు, నూతులు మొదలైన జల సంపదలు పాడు చేసేవారు, సత్కారములతో ఆటంకాలు కల్పించే వాళ్ళు, లోభ్యత్వం వల్ల పితృశ్రాద్ధం పెట్టని వారు, నిత్య కర్మలను విడిచిపెట్టిన వారు మా నుండి తప్పించుకొనలేరు. పరుల పాశాన్ని వదిలి వదలని వాడు, పితృశేషాన్ని వాళ్ళు అనుభవించేవాడు యమబాధకు గురిగాక తప్పదు. ఇతరులకిచ్చే దానిని ఇవ్వకుండా చెడగొట్టేవాడు, బ్రాహ్మణులకు దానం చెయ్యనివాడు, శరణుజొచ్చిన వారికి చంపేవాడు, స్నానము సంధ్యావందనం వదిలిపెట్టినవాడు, సదా బ్రాహ్మణు నిందించేవారు, బ్రహ్మహత్య గావించేవారు, గోవులకు గుర్రాలకు చంపేవాడు యమమందిరానికి రాక తప్పదు. ఈ విధంగా పాపాలు ఎవరు చేసినా వాటికి ప్రతిఫలం యమలోకంలో అనుభవించాలి. ఈ అజామిళుడు పుట్టుక చేత బ్రాహ్మణుడై ఉన్నప్పటికీ దాన్ని చెడగొట్టాడు. వీడు చెయ్యని పాపాలు లేవు. పుట్టింది మొదలు గిట్టే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. అటువంటి పాపాత్ముడు విష్ణులోకానికి పోవటానికి అర్హుడెలా అవుతాడు అని అడిగాడు. అతని వల్ల తొలగిపోయిన పాపాలు ఏ విధంగా పాపాల పాపాలు ఉన్నప్పటికీ దేవతలకైనా మానవులకైనా విష్ణు యొక్క నామకీర్తనలు చేయటం వల్ల తొలగిపోతాయి. అజామిళుడు ప్రాణాలు విడిచే ముందు భగవంతుడి నామాన్ని స్మరించాడు. కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలు తొలగిపోతాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా ఇతని పాపాన్ని భస్మమైపోతాయి. అన్ని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామిళుని విమానం మీద వైకుంఠం తీసుకొని పోయారు. అజామిళుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన సంభాషణ అంతా విన్నాడు. ఆశ్చర్యార్థం మునిగిపోయాడు. కిన్నెరలను చూడాలనే ఆశ వాడిలో కలిగింది. భగవంతుణ్ణి తన శిరస్సు మ్రొక్కి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శన భాగ్యం వల్ల ధన్యుణ్ణి అయ్యాను. నాపై మీ అనుగ్రహం కలిగింది. మహాపాపాత్ముడైన నేను మీ అనుగ్రహం వల్ల అన్ని పాపాల నుండి విముక్తి పొందగలిగాను. మరి వారిచే నిందింపబడింది, పాపాలిచ్చింది, మహానికృష్టమైన పని ఎంతో చేశాను. నాలో ఒక్క సుగుణాలు లేవు. పూర్వజన్మలో నేను చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయాయి. మూఢత్వం వల్ల, మొహవేశము వల్ల పానలోలు రాలున్నా చెడిపేను అయినా అధమురాలని స్వీకరించాను. మూఢత్వం వల్ల ముసలివాండ్రు వేరే వేరే దిక్కులేని వారు, వేరెవ్వరి దగ్గర ఉండలేని ఉండని వారు, పాపారహితుడైన తల్లిదండ్రులను వదిలిపెట్టాను. ధర్మహాని కలిగించే వాళ్ళు కాముకులకు పోయే నరకంలో నేను పడవలసిన వాడినే. ఇప్పుడు నేను కలయో లేక నేనొక అద్భుతాన్ని చూచానో నిశ్చయించుకోలేకుంటున్నాను. ఓ కృష్ణ, ఘోరమైన ఖండాలు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను ముందు జన్మలో ఏవైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఈ విధంగా కాకపోయినట్లయితే బోయదానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామోచ్చరణ మనకు రాకుండానే ఉండియుండును. బ్రహ్మహత్య చేసిన వాడిని, మంచి చెడ్డ ఆలోచించక సిగ్గు విడిచి తిరిగిన వాడిని అయినా నారాయణ అనే మోక్షప్రదమైన భగవన్నామం ఎక్కడా నా పూర్వము పుణ్య విశేషమే నా నామోచ్చరణ హేతువై ఉంటుంది. భగవంతుని మీద భక్తి నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణు సాముద్యాన్ని పొందాడు. నారాయణ నారాయణ నామోచ్చరణ సృష్టి అందరికీ రక్ష ఉంటుంది. ఆ నామాన్ని మనస ధ్యాస స్మరణాలు చేసే వారెవరైనా పరమప్రదాన్ని పొందుతారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి తొమ్మిదో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.